హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. మనకి సంక్రాంతి పండుగ వచ్చేస్తుంది కదండి. పండుగ హడావిడైతే ఎక్కడికక్కడ స్టార్ట్ అయిపోయిందనమాట. ఆడవాళ్ళకైతే ఇక నెల రోజుల ముందు నుంచే ఇంట్లో పనులు, హడావులు, తోముకోవడాలు, కడగడాలు, ఇక ఇవన్నీ ఉంటాయి కదా. ఇక మనకు అసలు ఖాళీయే ఉండదు. నేనైతే ఇక ఈరోజు ఇల్లు క్లీనింగ్ అది చేద్దాం అనుకుంటున్నానండి. ఇక ఉదయాన్నే ఇంట్లో పూజ అయితే పూర్తి చేసుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఇక వంట చేసేసి ఇల్లు అయితే క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. నిజం చెప్పాలంటే ఆడవాళ్ళకి పండగ వచ్చిందంటే కడగడాలు దులపడాలతోనే పనంతా సరిపోతుందండి. పండగ ఇలా వచ్చిందా వెళ్ళిపోయిందా అన్నట్టే ఉంటుంది కదా. చాలామందికి ఇలా అనిపించే ఉంటుంది, నాకొక్కదానికే కాదు. ఏంటంటే పని చేసుకుంటూనే పండగ వచ్చేస్తుంది. సరే పండగ వచ్చింది కదా అనేసరికి వంటలు చేసుకుంటూనే పండగ వెళ్ళిపోతుంది. ఏమంటారు, నిజమే కదా? ఆడవాళ్ళకి పండగ అంటే తోమడాలు, కడగడాలు, చేయడాలు, వంటలు చేయడాలు, లాస్ట్లో నీరసపడిపోవడాలు, అంతే కదండి. ఏదో సరదాగా అన్నాను. ఇక నేనైతే ఈరోజు క్యాప్సికమ్ కర్రీ చేస్తున్నాను అనమాట. కర్రీ చేయడానికి తీసి పెట్టుకున్నాను. ఇక ఈలోగా పాలు అయితే తోడు పెట్టేసుకుంటున్నాను. శీతాకాలం కదండి, పాలు తోడుకోవడానికి కాస్త టైం అయితే ఎక్కువే పడుతుంది. ఇంకా తెల్లవారు తోడు పెడితేనే సాయంత్రానికి చక్కగా పెరుగైతే వస్తుందన్నమాట. లేదంటే పాలు పాలులా అనిపిస్తుంది. ఇక అందుకని త్వరగానే తోడు పెట్టేసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. వేసవకాలం అనుకోండి మనకు అంత టైం పట్టదు. శీతాకాలం చలి కదా, ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇక ఈరోజు అయితే capsicum masala curry చేస్తున్నానండి. ఈ కర్రీ అయితే మనకి దేంట్లోకైనా బాగుంటుంది. అంటే రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, పులావు, ఇలా దేంట్లో అయినా సరే బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ వరకు క్యాప్సికమ్ తీసుకున్నాను. మసాలా అంటే మరీ ఎక్కువ మసాలాలు వేసి ఏమి చేయమండి, తినడానికి కమ్మగా బాగుంటుందన్నమాట నోటికి. చిన్నుకైతే చాలా ఇష్టము, చపాతీలోకి బాగా ఇష్టపడతాడు. ఇది వెజ్ బిర్యానీ ఇంకా బగారా రైస్ చేస్తాం కదా, దాంట్లో కూడా బాగుంటుంది. ఇక నేను తీసుకున్న పావు కిలో క్యాప్సికమ్ని కట్ చేసేసి ఇలాగా ముక్కలు చేసి తీసుకున్నానండి. మరీ చిన్నగా కాకుండా కొంచెం ముక్కలు కనిపించేటట్టు పెద్దగానే కట్ చేశాను. తింటుంటే నోటికి తగులుతూ బాగుంటుందన్నమాట. ఇక రెండు ఉల్లిపాయలు, చిన్నవి రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చి కొబ్బరి కూడా కాస్త కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది మసాలా కోసం అనమాట. ఇక్కడ నేను ఎక్కువ స్పైసెస్ ఏమీ వేయను, లైట్గా. దీంట్లో కొద్దిగా కొబ్బరి వేసాను. తర్వాత ఒక ఇలాచీ వేసానండి. కొంచెం గసగసాలు అంటే ఒక అర స్పూన్ వరకు గసగసాలు వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకున్నాను. దీంట్లో కొంచెం నీళ్ళు వేసేసి చక్కగా మెత్తని పేస్ట్ లాగా పట్టేసి తీసుకోవడమే. పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేసుకున్నాను. దాంట్లో ఉల్లిపాయ కూడా వేసుకుని చక్కగా దోరగా వేయించుకోవాలండి. ఇది ఉల్లిపాయ కొంచెం ఎక్కువగా వేగితేనే ఈ కర్రీకి బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను ఒక స్పూన్ వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఎప్పుడు ఇంట్లోనే చేసి పెట్టుకుంటానండి, బయట అయితే అసలు ఎప్పుడు కొనను అనమాట. అది వేగిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసి చక్కగా కొంచెం పసుపు ఉప్పు కూడా వేసుకుని మగ్గించుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే టమాటా కూడా చక్కగా మెత్తబడిపోతుంది అనమాట. ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు వెజ్ బిర్యానీ లాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, నాన్ వెజ్ కాకుండా ఓన్లీ వెజిటేబుల్స్ వండుకోవాలి అనుకున్నప్పుడు మనకి బిర్యానీలో గుర్తొచ్చేవేంటి, మిల్ మేకర్, మష్రూమ్ కర్రీ ఇలాంటివి గుర్తొస్తూ ఉంటాయి కదా. ఆలూ కర్రీ ఒకటి, దాంతోపాటే ఈ క్యాప్సికమ్ కర్రీ ఒకటండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అలాంటి వాటిలోకి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇక టమాటా మగ్గిన తర్వాత నేను కట్ చేసుకున్న క్యాప్సికమ్ కూడా వేసేసి మూత పెట్టేసి చక్కగా సిమ్లో పెట్టేసి మగ్గించుకున్నాను. క్యాప్సికమ్ సగం వరకు మెత్తబడిపోయిందండి. అంటే బాగా పూర్తిగా ఉడకముందే మనం కొంచెం కారము, ధనియాల పొడి కూడా వేసేసుకుని చక్కగా ఒక మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు కారం కూడా ఈ క్యాప్సికమ్ వాటికి చక్కగా పట్టుకుంటుందన్నమాట. ఆ తర్వాత మనం రెడీ చేసిన మసాలా అది వేసుకోవాలి. ఇక నేను ఇంకొక స్టవ్ మీద ఏంటంటే టమాటా రసం పెట్టానండి. మనకి శీతాకాలం టమాటా రసం చాలా బాగుంటుంది రైస్లోకి, వేడివేడిగా తినబుద్ధి అవుతుందన్నమాట. ఇక తర్వాత ఇది కారం కూడా మగ్గిపోయిన తర్వాత నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా కొబ్బరి, గసగసాలు అవి, ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇది వేసిన తర్వాత అయితే పూర్తిగా స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలండి. అంటే మనం కొబ్బరి వేసాం కాబట్టి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను కాబట్టి ఎక్కువగా మాడదులేండి. కొంచెం వాటర్ కూడా దాంట్లోనే వేసుకుని పక్కన పెట్టుకున్నాను. వేసిన కొబ్బరి పేస్ట్ అంతా కూడా చక్కగా ఆయిల్ పైకి తేరే వరకు, వేగే వరకు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఇది చూసారు కదా, ఆయిల్ అంతా కొంచెం పైకి వచ్చేసింది. అప్పుడు ఈ పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని కావాలంటే ఇంకొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకోవాలి అంటే దీంట్లో ఒక చిటికెడు గరం మసాలా వేసుకోవచ్చండి. నేనైతే వేసాను కానీ ఆ క్లిప్ మిస్ అయింది. మీకు గరం మసాలా వద్దు, ఇలా ప్లెయిన్గానే ఓకే అంటే ఇలా కూడా ఉంచేసుకోవచ్చు, బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు కూడా కలుపుకున్నాను. పెరుగు వేయడం వల్ల మనకి చిక్కదనం బాగుంటుందండి, టేస్ట్ కూడా కమ్మగా ఉంటుంది. ఇది వేసిన తర్వాత కాసేపు చక్కగా మనకు కావాల్సిన చిక్కదనం వచ్చేంత వరకు స్టవ్ మీదని సిమ్లో పెట్టేసుకుని ఉడికించుకుంటే మనకి మసాలా క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటాం కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం హ్యాపీగా రైస్లోకైనా తినేయచ్చు, చపాతీ, పులావ్ దేంట్లోకైనా సరే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. నేనైతే కొత్తిమీరతో సర్వ్ చేసి పెట్టుకున్నాను. ఇక చిన్ను వచ్చి నాకు రైస్లో కొద్దు చపాతీ కావాలి అంటే ఇక చపాతీ చేశానండి. మా కోసం అయితే రైస్ వండేసాను. మేమైతే రైస్లోకి తిన్నాము, చిన్ను అయితే చపాతీలోకి తిన్నాడు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఇక వంట అయిపోయి భోజనాలు అయిపోయిన తర్వాత నేను ఇల్లు క్లీన్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. ముందుగా మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తాం చెప్పండి, హాల్ నుంచే కదా. మనకి ఎదురుగా కనిపించేవి అవే కాబట్టి ఇక అక్కడి నుంచే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. నేనైతే ఇంకా టీవీ దగ్గర మొత్తం కనిపించే షెల్ఫ్లో మొత్తం అన్నీ తీసేసి దులిపేసి ఇక చేస్తున్నానండి. మీకు లెంత్ అయిపోతుందని మొత్తం వీడియోని షేర్ చేయట్లేదు, కానీ అక్కడక్కడ క్లిప్స్ మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇక ఇక్కడ నేను చేత్తో పట్టుకున్నాను చూసారా, ఇవి మొన్న లోటస్ ఫ్లవర్స్ చేశాను కదా పేపర్స్తో, అవండి చాలా బాగున్నాయి అనమాట షెల్ఫ్లో పెట్టినా కూడాని. నేను ఇక మీకు ఫాస్ట్గా చూపించాను, కానీ ఇదంతా చేయడానికి నాకు టైం అయితే బాగానే పట్టిందండి. ఇక మొన్న అయితే బుద్ధుడి విగ్రహం దగ్గర ఇలాగా పెయింట్స్ వేసి పెట్టాను కదా బాటిల్స్కి, అవన్నీ కూడా తీసేస్తున్నాను. దుమ్ము అయితే పడుతుందండి, చాలా లైట్గానే ఉంది, కానీ లల్లి జుట్టు ఉంటుంది కదా, అది మాకు ఎక్కువైపోయిందనమాట. సీజన్ వల్ల ఏమో బాగా రాలుతుంది, ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది. ఇంక ఎప్పటికప్పుడు క్లీన్ చేయాల్సి వస్తుంది. నేను నాకు కుదిరినప్పుడల్లా ఎప్పటికప్పుడు దుమ్మది పడితే క్లీన్ చేస్తూనే ఉంటానులేండి. కానీ మనకి పండగ టైం కదా, ఇంకాస్త మొత్తం డీప్ క్లీన్ పెడుతూ ఉంటాం కదా, అలా అనమాట. ఇక మొత్తం అన్నీ కూడా దులుపుకుని ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను వేసిన మ్యాట్లు ఉన్నాయి కదండి గ్రీన్ కలర్వి, ఇవైతే నేను విశాల్ మార్ట్లో తీసుకున్నానండి. ఇవి మనకొచ్చి ఒక్క మ్యాటు పంతొమ్మిది రూపాయలు మాత్రమే పడింది. తక్కువ బడ్జెట్లో కొంచెం గ్రీన్ మ్యాట్ వస్తుంది కదా అని ఇవి తీసుకున్నాను. ఇంకా వేరే గడ్డి టైప్లో ఉంటాయి కదా, అవి చూస్తే చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి. ఇక అందుకని ఇది కూడా అదే లుక్ వచ్చింది, బాగుంది. ఇక దేవుడి దగ్గర వేయడానికి కూడా ఇవి బాగుంటుందన్నమాట. అంటే మనం వ్రతాలు అవి చేసుకున్నప్పుడు పీఠానికి చుట్టూ కింద వైపు వేస్తూ ఉంటాను, అక్కడ వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంకా అందుకని ఒక ఆరు మ్యాట్లో ఏమో తీసుకున్నాను నేను. ఇవి నాకు తక్కువలోనే వచ్చేసాయిలేండి. అంటే అవి రేట్ ఎక్కువ కొనలేనప్పుడు ఇలాంటివి తీసుకుంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక మొన్న మనీ ప్లాంట్ పెట్టాను కదా, బాటిల్స్కి పెయింట్ వేసి అవన్నీ కూడా సర్దేసి పెట్టేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. హాల్లోకి రాగానే చక్కగా ఎదురుగా ఇలాగా బుద్ధుడి విగ్రహం ఇదంతా కనిపిస్తుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఏంటంటే నైట్ పూట లైటింగ్ కూడా పెట్టేస్తున్నాను. ఇది చూడ్డానికి చాలా నిండుగా బాగుంటుంది. ఎవరైనా వచ్చినా మనకి హాల్లో ముందుగా కనిపించేది ఇవే కాబట్టి ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది కలుగుతుంది కదా. ఇక బుద్ధుడు విగ్రహం దగ్గర ఇలాగా చిన్న పాట ఉంటే దానికి పెయింట్ కూడా నేనే వేసుకున్నానండి. దీంట్లో కొన్ని పువ్వులు అవి వేసి పెట్టేస్తున్నాను అనమాట. ఇది స్పెషల్ అట్రాక్షన్ కింద కనిపిస్తుంది మనకి హాల్లో వచ్చి. ఇంతకుముందు ఇది నేను పెద్ద కృష్ణుడి విగ్రహం ఉండేది కదా, అక్కడ పెట్టేదాన్నండి. ఆ విగ్రహం తీసేసిన తర్వాత దేవుడి దగ్గర కింద వైపు పెట్టేదాన్ని. ఇక ఇప్పుడైతే షెల్ఫ్లో ఇలా పెట్టుకుంటున్నాను. ఇలా పువ్వులతో డెకరేషన్ చేసి పెట్టుకుంటే చూడ్డానికి కూడా నిండుగా ఉంటుంది. మనంతట మనం కూర్చున్నా కూడా నిండుగా కనిపిస్తూ ఉంటుంది కదా. ఇక హాల్ అంతా క్లీన్ అయిపోయిందండి. మొత్తం చేసిన తర్వాత లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట ఈ క్లిప్ మీకు. ఇదేంటంటే నేను అక్కడ ఫోటో చూపిస్తున్నాను కదా వినాయకుడిది, ఆ ఫోటో కూడా తీసుకొచ్చి ఇక్కడ హాల్లో పెట్టేశానండి. ఇంకా ఫ్రిడ్జ్ అది కూడా లోపల క్లీన్ చేసేది ఉంది, అది ఇక తర్వాత చేస్తాను. ఫ్రిడ్జ్ పైన మొత్తం దేవుడి దగ్గర ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇక తర్వాత బెడ్రూమ్స్ కూడా క్లీన్ చేస్తున్నానండి. లల్లి చూసారా ఎంత హాయిగా పడుకుందో. నేను క్లీన్ చేస్తున్నాను లేవే అన్నా కూడా లేవట్లేదు. దానికంటూ ఏం పని ఉంటుంది చెప్పండి. అయితే బయట గేట్ దగ్గర కాపలా కూర్చుంటుంది అనమాట.
వచ్చి వెళ్ళే వాళ్ళందరి మీద దెబ్బలాడుతూ కూర్చుంటుంది. సరే అని లోపల వేసామనుకోండి, ఇంకా చక్కగా మంచం ఎక్కేసి హాయిగా పడుకుంటుంది. దానికి ఆకలేసిందా వచ్చి అప్పుడు అడుగుతుంది, పెడితే మాత్రం తినేసి వెళ్ళిపోతుంది. ఒక్కొక్క రోజు సరిగ్గా తినను కూడా తినదులేండి. ఇంకా నేనైతే కిటికీలు ఇవన్నీ కూడా వెనకాల బూజది దులిపేశాను. తర్వాత కొన్ని బట్టలు ఉన్నాయి బయట తీసినవి, ఇవన్నీ కూడా మడత పెట్టేసి ఎక్కడెక్కడ సర్దేసుకుంటున్నాను. మనకేంటంటే బట్టలు ఉతుకుతాము ఇవన్నీ చేస్తాం, కానీ ఈ బట్టలు మడత పెట్టడం అంటేనండి బాగా ఇబ్బందిగా ఉంటుంది నాకైతే. కాకపోతే నేనేం చేస్తానంటే అలా తీగ మీద నుంచి తీసుకురాగానే మడతేసి పెట్టేస్తాను. ఈ పక్కన ఎక్కడన్నా కుర్చీలో వేసి పెట్టాను అనుకోండి, ఇంకా అవి సాయంత్రం వరకు నా వంక చూస్తూనే ఉంటాయి. ఇంకేదన్నా పని చేసుకుంటున్నా సరే ఏదో బుర్రలో ఒక పక్కన బట్టలు మడత పెట్టాలి, బట్టలు మడత పెట్టాలి అనే ఆలోచన వస్తూనే ఉంటుంది. చేసే పని ప్రశాంతంగా చేయలేము, అలానే ఈ పని చేయలేము అన్నట్టు తయారవుతుంది. అందుకని ఇంకా తీసుకురాగానే తీగ మీద తెచ్చినవి తెచ్చినట్టే మడత పెట్టి లోపల పెట్టేస్తాను. మంచి అలవాటే, కాకపోతే మడత పెట్టాలంటే ఏదో బాధండి, నాకు అర్థం కాదు. అదొకటి, దోసల పిండి రుబ్బడం ఒకటి, నాకు ఈ రెండు బాగా ఇబ్బంది అనిపిస్తాయి, ఎందుకో తెలీదు. ఇక నేను తర్వాత లోపల పెట్టిన ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా తీసాను అనమాట. ఇవన్నీ లోపల పెట్టేస్తున్నాను, హాల్లో ఉండేవి ఇంతకుముందు. చూసారు కదా, ఇదైతే చిన్ను చంటి పిల్లోడప్పుడు ఫోటో అండి. తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత తీసుకున్న ఫొటోస్ ఇవన్నీ హాల్లో షెల్ఫ్లో పెట్టేవాళ్ళము. ఇంకా బుద్ధుడి విగ్రహం అక్కడ మార్చిన తర్వాత అవన్నీ తీసి లోపల పెట్టేస్తున్నాను, దుమ్ము పట్టేస్తున్నాయని. ఇంకా బెడ్రూమ్స్ రెండు కూడా క్లీన్ చేస్తాను. ఇక సాయంత్రం అయిపోయిందండి ఇదంతా చేసుకుంటూ వచ్చేసరికి. ఇక సర్లే అని చెప్పి ఇంకా బయట లోపల అంతా కడిగి వచ్చేసాను అనమాట. ఇక కడిగిన తర్వాత గడపకి ఇలాగా గుమ్మాల పక్కన చక్కగా పసుపది రాసి ముగ్గు పెట్టుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా నీట్గా కడిగేసి ముగ్గు పెట్టుకున్నాను. చూసారు కదా నిండుగా ఎంత బాగుందో. ఇలాగా గుమ్మాలు అవి కడిగేసి చక్కగా ముగ్గు పెట్టుకుంటే మనకి ఆ రోజే పండగ వచ్చేసినట్టు అనిపిస్తుంది కదండి, నిజమే కదా. ఇక దేవుడి దగ్గర తీసిన కొన్ని సామాన్లు ఉన్నాయండి, కొన్ని అయితే ఎప్పుడో కడిగి పెట్టేసినవే ఉన్నాయి. సరే అని చెప్పి ఇంకా అవి కూడా తోమేసుకున్నాను. ఇంకా సాయంత్రం వంటకైతే రైస్ పెట్టేశాను. ఒక పక్కేమో నీళ్ళు అవి పెట్టుకున్నాను. ఇంక ఇల్లు క్లీన్ చేశాను కదా స్నానానికి అని చెప్పి. ఇక వంటగది ఒక్కటి క్లీన్ చేసేది ఉందండి, అది తర్వాత క్లీన్ చేస్తాను. బయట కూడా చేయాల్సింది ఉంది. ఇక సాయంత్రానికి అయితే ఇల్లు అయితే చక్కగా ఇలా తయారైందనమాట. ఇదండి ఈరోజు ఒక చిన్న వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పండగ పనులు ఎంతవరకు వచ్చాయి అనేది చిన్న కామెంట్ చేయండి నాకు కూడా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.